Hi friends, welcome back to my channel Kala Tulasi vlogs. ఈరోజు పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ లోన్ ఆర్డీ మీద లోన్ తీసుకొని రావడానికి పోస్ట్ ఆఫీస్కి వెళ్తున్నామండి. నేను మా హస్బెండ్ మా హస్బెండ్ మా ఆఫీస్కి బయలుదేరారు. నన్ను అక్కడ డ్రాప్ చేస్తున్నారు. మా పాపకి పాన్ కార్డ్ చేపించాలి. ముగ్గురం కలిసి వెళ్తున్నాం. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. ఈరోజు మా మామయ్య ఆఫీస్ టూర్ చూపించేస్తా. మా మామయ్య జాబ్ చేసిన ఆఫీస్ టూర్ని మీతో షేర్ చేసుకుంటా, వచ్చేయండి నాతో పాటు మీరు కూడా. మా హస్బెండ్ బండి తీసి ఇంకా బయలుదేరుతుంటే ఆఫీస్ కాగితాలు మర్చిపోయానని చెప్పి మళ్ళీ బండి ఎప్పుడు ఎక్కడ మా హస్బెండ్ బయటికి వెళ్తుంటే ఇంట్లోకి ఏదో ఒకటి మర్చిపోందే మాత్రం వెళ్ళరు, మళ్ళీ ఇంట్లోకి వెళ్తున్నారు. అసలు వెళ్ళేదే ఆఫీస్లో ఈ పేపర్స్ హ్యాండ్ ఓవర్ చేయాలని, అదే మర్చిపోయి మర్చిపోయారు. ఇంకా నయం సగం దూరం వెళ్ళాక గుర్తురాలా.
ఆఫీసులో వేయాల్సింది మర్చిపోయావు ఆఫీస్కి.
ఇంకా ముగ్గురం కలిసి వెళ్ళామండి. మా పాపకేం పాన్ కార్డ్ చేయించాలని మా హస్బెండ్ ఆఫీస్లో ఆఫీస్కి, నేను పోస్ట్ ఆఫీస్కి. మా హస్బెండ్ వెళ్ళే దారిలో నన్ను వదిలిపెట్టారు. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళే రూట్ అండి ఇది. మెయిన్ ఆఫీసు మా ఊర్లోనే ఉంటుంది. వెళ్ళేటప్పుడల్లా ఈ రైల్వే గేటు పడతా ఉంటుంది.
వాటర్ ట్యాంకర్లు.
ఈరోజు ఒక ఆమె నన్ను పోస్ట్ ఆఫీస్లో గుర్తుపట్టి పది మందిలో మీరు Kala Tulasi vlogs కదా అంటే నా మైండ్ బ్లాంక్ అయిపోయిందండి. మీతో షేర్ చేసుకుంటా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లైక్ ఇచ్చి చూడండి. నన్ను సెకండ్ టైం ఇలా నలుగురిలోకి వెళ్ళినప్పుడు గుర్తు ఆమె ఎవరో నాకు తెలియదు, కానీ నా దగ్గరికి వచ్చి మీ వీడియోని చూస్తాను, నేను కామెంట్ కూడా పెట్టాను అంటుంది.
గుర్తుపట్టడం. ఏమంటే నేను డ్రా చేయనా? అయిపోయింది చెప్పలా. ఎందుకు నేను పిన్లు చూస్తానా? పోస్ట్ ఆఫీస్కి వెళ్తున్నాం ఆర్డీ డబ్బులు డ్రా చేయడానికి. కాదు కాదు, ఆర్డీ మీద లోన్. అందరు డాడీలు స్కూటీలు నేర్పిస్తున్నారు. మా అమ్మాయి బీటెక్ అయినా వచ్చిన సైకిల్ కూడా రాదు. మా హస్బెండ్ మెయిన్ ఆఫీస్ ఇది. మా హస్బెండ్ కోసం వచ్చాము పోస్ట్ ఆఫీస్లో పనుండి. ఎంత ప్రాణం అయితే అరిచేతిలో పెంచు పెంచుతారా? సైకిల్ రాదు, బీటెక్ చదువుతున్నా చూడు. వాళ్ళ నాన్నకు ఆమె ప్రాణం కాదు, బండి నేర్పిస్తున్నాడు అక్కడ.
ఇంటికి వేసుకొస్తాపా బైక్ వేసుకొని.
ఆడపిల్లలు అంటారు కదా అంతే కదా.
మా అమ్మాయి ఇక్కడ కూర్చొని బాధపడుతుంది.
నేను బాధ అంటాం ఎందుకంటే
సైకిలే నేర్చుకోమ్మ ముందు, స్కూటీ మళ్ళీ నేర్చుకుందు.
సైకిల్ ఇప్పుడేం అవసరం లేదు.
సైకిల్ నేర్చుకుంటే స్కూటీ ఆటో స్కూటీ స్కూటీ నేర్చుకోవచ్చు ఆల్రెడీగా.
సైకిల్ నేర్చుకుంటే నువ్వు బ్యాలెన్సింగ్ నేర్చుకునేది. ఆ ముందు సైకిలే రావాలి, బేస్ రాకుండా.
సైకిల్ నీకు వస్తుంది కదక్క.
మా అమ్మాయిని మా హస్బెండ్ అరచేతుల్లో పెట్టుకొని పెంచుతున్నారండి. సైకిల్లే నేర్పించలేదు. ఇప్పుడు బీటెక్ సెకండ్ ఇయర్కి వచ్చినా సరే. మా అమ్మ నన్ను చాలా స్ట్రాంగ్గా పెంచింది. మా పాప ఇక్కడ ఫీల్ అవుతుంది, బైక్ నేర్పించచ్చు కదా మా నువ్వన్నా అని. ముందు మా పాపకి పాన్ కార్డ్ కోసం ఇక్కడ ఫొటోస్ కోసం వచ్చామండి. ఈ లోపల రైల్వే గేట్ పడుతున్నారు. మా హస్బెండ్ చెప్తే బైక్ అటు పెట్టినాడు.
ఫాస్ట్ ఫాస్ట్
మనం పోతే బండి
ఫాస్ట్. డాడీ వెళ్ళంగానే గేటు పడింది.
నాన్న పడింది చూసి కూడా పోయింది.
అవతల అయ్యారులే.
అయిపోయిందన్నా. గేట్ పడితే టెన్ మినిట్స్ అయినా వెయిట్ చేయాలని మా హస్బెండ్కి అక్కడ సిగ్నల్ ఇస్తున్నారని చెప్తే ఇంకా రన్నింగ్లో వెళ్ళి బైక్ పెట్ అటు సైడ్ పార్క్ చేసి వచ్చారు. ఇంక ఇక్కడ ఫొటోస్ అయిపోయినాయి అని చెప్పారు. ఫొటోస్ టూ మినిట్స్లో ఇచ్చేస్తానన్నా, మీరు బైక్ అటు సైడ్ పార్క్ చేసుకొని వస్తారేమో అంటే మా హస్బెండ్ ఇంకా బయలుదేరాం. నేను మా పాప గేట్ పడకుండా అటు వెళ్ళిపోదామని చెప్పి వెళ్ళిపోతున్నాం.
ట్రైన్ వచ్చేటప్పుడు వేయచ్చు కదా ముందు.
డ్రైవ్ చేస్తావా? బండి పడింది అనుకో లేయను కూడా లేయలేవు మళ్ళీ. బండి కింద పడితే మళ్ళీ నిన్ను లేపాలి.
ఎక్కువ ఇంటికి తీసుకోపోతా, ఎక్కువ ఇంటికి తీసుకోపోతా.
ఏందే స్టార్ట్ చేయవి.
కీస్ దాకో మేము మా తాత.
ఒకసారి దాటేసింది.
అది ఎట్లా దాటొచ్చావు
మనుషులు వస్తుంటే వాళ్ళమ్మడొచ్చి
నువ్వు? నడవలేనప్పుడు అట్లా దాటకూడదమ్మా.
ఏం చేస్తావు బొమ్మరా అట్టుంటుంది అందువల్ల. అబ్బాయి ఎప్పుడు రాలే. ఎక్కడికి పోయి బండి అమ్మాయి?
ఔరంగాబాద్.
హైదరాబాద్ పోయి పోయింది. ఊరే మంచి.
మా హస్బెండ్ బైక్ ఇటు పార్క్ చేశారు. నేను మా పాప ఇటు వచ్చి చూస్తున్నాం. ఎంతసేపటికి రారు. ట్రైన్ వెళ్ళిపోయాక గేట్లు తీసాక వచ్చారు. పాపం డైలీ మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఇట్లా గేట్లు పడతానే ఉంటాయి. ఈ రైల్వే గేటు దాటే వెళ్ళాలి. డైలీ ఎన్నిసార్లు గేటు పడుతుంటాయో. నాకు ఎప్పుడైనా ఒక్కసారి వస్తేనే చిరాకు, ఈ గేట్లు ఏంట్రా బాబు ఇంతసేపు అని. మా హస్బెండ్ డైలీ ఈ రూట్నే మెయిన్ డైలీ ఆఫీస్కి వెళ్ళాలి కదా, ఎన్నిసార్లు గేటు పడతా ఉంటాయో అని ఇక్కడ అనుకుంటా చూస్తున్నా. చిన్ను ట్రైన్ వెళ్ళిపోయింది, ఇంకా మీ డాడీ రాలేదే. ఇంకా గేట్ ఎత్తేసారు, అన్ని వెహికల్స్ అన్నీ వెళ్ళిపోయాక మా హస్బెండ్ వచ్చారు. ఇంకా పోస్ట్ ఆఫీస్కి బయలుదేరుతున్నాం. నా కష్టాన్ని మా హస్బెండ్ చేతుల్లో పెడుతున్నా మా పిల్లల ఫీజు కోసం. ముందు పాన్ కార్డ్ అప్లై చేద్దాం పాపకని వెళ్ళాము. ఆల్రెడీ ఒకసారి అప్లై చేసాము, అది కార్డు మిస్ అయింది. ఒక్క రోజులో పాన్ కార్డు ఇస్తారంట. పాన్ కార్డు అది ట్రాక్ చేయడానికి ఫోర్ హండ్రెడ్ తీసుకున్నారండి. ఏదైనా మిస్ అయితే ఇలా ఉంటుంది, అన్నీ డబల్ ఛార్జీలు. మా హస్బెండ్ ఇక్కడుండి పాన్ కార్డు ప్రాసెస్ చూసుకుంటున్నారు. నేను పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాను. పోస్ట్ ఆఫీస్ పోస్ట్ ఆఫీస్కి వచ్చా లోన్ డబ్బుల కోసం. లైన్ చాలా పెద్దదిగా ఉంది. ఆ లైన్ చూసి ఇప్పుడల్లా అయ్యే పని కాదు, చాలామంది మనుషులు ఉన్నారండి. ఆ లైన్ చాలా పెద్దదిగా ఉంది. అలా అని నా మైండ్ బ్లాంక్ అయిపోయి అలాగే చూస్తున్నాను. ఈ లోపల తెలిసిన వాళ్ళు, మా మామయ్య ఈ పోస్ట్ ఆఫీస్లోనే జాబ్ చేశారు. ఇంకా తెలిసిన వాళ్ళు కనపడి హుసేన్ శెట్టి కోడలు అమ్మ అని అడిగారండి. ఇంకా లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళిన తర్వాత ఫైవ్ మినిట్స్లో పని అయిపోయింది. చూసేయండి. పెద్ద కోడలు.
కళాధారా ఏం పేరు?
కళ
ఏం క్లోజర్ ఇచ్చినావు?
ఏంటండి
ఏం క్లోజర్ ఇచ్చినావు?
క్లోజర్ లోన్ తీసుకున్నారు సార్ ఆర్డీలో.
ఆర్డీలో.
దీంట్లో వేసినా ఇప్పుడు మనం తీసుకోవాలి విత్డ్రాయల్.
ఇంకా లోపల పేపర్స్ తీసుకొని మనీ కౌంట్ చేస్తున్నారండి. ఇవ్వ మనీ ఇవ్వడానికి టూ మినిట్స్లో పని అయిపోయింది. నేను బయటకు వచ్చి ఈ మనుషుల్ని చూస్తున్నాను. ఈ లోపల నేను ఇక్కడ నిలబడి అలా అబ్జర్వ్ చే ఎంతమంది ఉన్నారని నా మైండ్లో అలా ఆలోచిస్తుంటే వేరే ఆమె సడన్గా వచ్చి మీరు Kala Tulasi vlogs కదా అంటే నా మైండ్ బ్లాక్ అయి బ్లాంక్ అయిపోయింది. ఎవరు ఈమెని ఆమె అయితే నాకు తెలీదు. నా వీడియోస్ ఒక్క నిమిషం నాకు మైండ్ పని చేయలేదు. నేను ఆ మనీ టెన్షన్లో ఉంటే మన దగ్గరకు వచ్చి Kala Tulasi vlogs. నన్ను ఫస్ట్ టైం గుర్తుపట్టింది శివాలయంలో అండి. సెకండ్ టైం ఈ పోస్ట్ ఆఫీస్లో గుర్తుపట్టింది. ఈమె ఎవరో తెలియదు నాకు, కానీ నన్ను నలుగురిలో గుర్తుపట్టి పలకరించింది.
ఛానల్ చూస్తా.
అవునా?
కళా తులసి. అదే అదే ఇందాక ఆడ రాచర్ల గేట్ కాడ కూడా చూసినాను, ఆడ ఎక్కువ జనం ఉన్నారని వచ్చింది.
ఆ పోస్ట్ ఆఫీస్లో అదే అదే యూట్యూబ్ ఛానల్ అంటే నాకు మైండ్ పని చేయలా.
ఇప్పుడు తీయలేదే వీడియో.
తీసా మిమ్మల్ని, తీసా పెడతా.
తీసిండ్రా? నాకు కూడా ఛానల్ ఉందండి.
అవునా
నా వన్ వన్ నూట డే పదిహేడు వందల మంది ఉన్నారు సబ్స్క్రైబర్.
అవునా,
సరే అండి.
సరే సరే.
ఆహా.
అందుకని లోపల కాగితాలు ఇచ్చాను.
ఆహా.
ఏమో యూట్యూబ్ ఛానల్ అంటే నాకు ఒక నిమిషం అర్థం కాలా, ఎవరు మన పార్లర్కి వచ్చి ఆమె కాదు.
అంటే ఆ రోజు అక్కడ చూసరికి నాకు ఐడియా వచ్చింది. నేను ఆ రోజు ప్రైజ్ కూడా వచ్చింది మీకు, thanks కూడా పెట్టిన మెసేజ్ అప్లోడ్ చేసినందుకు thanks అని ముగ్గుల పోటీ దగ్గర.
అవునా, కామెంట్స్ అవునా, చూడలేదక్క, చూసింటే రిప్లై ఇచ్చేదాన్ని.
సరే.
సరే. నన్ను అలా నలుగురిలో గుర్తుపట్టి పలకరీయటం నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఆమె ఇక్కడ వీడియో తీయట్లేదా అన్నాక నేను వీడియో స్టార్ట్ చేసి మా మామయ్య ఆఫీస్ టూర్ చూపిస్తా మీకు. మా హస్బెండ్ మా పాప చేయి పట్టుకొని ఆఫీస్ మొత్తాన్ని తిప్పి చూపించారండి. వాళ్ళ డాడీతో ఎప్పుడు ఎప్పుడన్నా పని ఉంటే వచ్చి ఇక్కడ కూర్చుంటాను అక్కడ కూర్చుంటానని మొత్తం మెమరీస్ అన్నీ పాపతో షేర్ చేసుకుంటున్నారు. మా మామయ్య కూర్చునే చైర్ కూడా మీకు చూపిస్తాను.
ఈ గోడల మీద మా మామయ్య స్టాఫ్తో దిగిన ఫొటోస్ ఉంటే మా హస్బెండ్ ఫొటోస్ తీసుకుంటున్నారు, నేనేం వీడియోస్ తీసుకుంటున్నా. అక్కడ ఉన్నారండి మా మామయ్య, రెడ్ షర్ట్ అక్కడ నిలబడ్డారు చూడండి సెకండ్ లైన్లో, ఫస్ట్ లైన్లో లాస్ట్ రెడ్ షర్ట్ మా మామయ్యే.
కాదమ్మా,
చాలమ్మా.
ఎక్కడ కూర్చుంటాడు మీ డాడీ?
లోపల ఎందుకు లేదన్నా అందరు.
మా
ఎక్కడ కూర్చుంటారు?
ఆడ కూర్చుంటాడు.
ఆహా. ఏమండి రేపు కౌంట్ చేసుకొని వెళ్ళాలి. నా కష్టార్జితం మా ఆయన చేతుల్లో. హస్బెండ్ మనీ ఎప్పుడు ఇంట్లో ఉంచరండి, అకౌంట్లో వేసుకుంటున్నారు. కాలేజ్కి వెళ్ళి స్కాన్ చేయొచ్చని.
ఎంత ఇచ్చింది?
కౌంట్ చేయి.
ఉందమ్మా ఇంకా.
నేను ఎలాగంటే చదవని వాళ్ళు ఎమ్మడిపడే చదివిస్తాను అలాంటి దాన్ని. కానీ మా పాప చాలా ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, బాగా చదివిద్ది. అందుకని చాలా హ్యాపీగా ఆర్డీ మీద లోన్ తీసి మా పాప చదువుకు పెడుతున్నాను.
నేను స్టార్ కనెక్ట్ ఎయిర్టెల్ తర్వాత.
తెలియదు ఎక్కమ్మా.
हाँ, घरे जा क्या पूरा करदार पीछे यहाँ का ऊपर ही सड़ना बैठा इसके ध्यान तो वो देवा चाहिए।
ఏ మోడం వచ్చేసి
अरे धन बरी करे वन वार कोने यार, धन बरिश करे वा वन वार कोने। अरे भाई आने भी गतका कोने जो ये एला पार्टी मां खेती पेली बैठ जाओ।
ఇదిగో కలా చిన్న తీసుకో, తీసుకోడదామా?
లేదు కానీ నేను బాగా.
तो नहीं लिमिटेड हो तो यूं होता मान के कोई के लंबर।
Billing time. ఇంకా ఆర్డీ డబ్బులన్నీ అకౌంట్లో, ఆర్డీ మీద లోన్ పెట్టిన డబ్బులు అకౌంట్లో వేసుకొని ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చేటప్పటికి టైం చూడండి, తొమ్మిదిన్నరకి వెళ్ళాం, పన్నెండు పదికి వచ్చాం. ఇంకా ఇంటికి వచ్చి భోంచేసి పడుకున్నాం. ఇంకా హడావిడిగా ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారా? ఈవినింగ్ ఫోర్ థర్టీకి మా డాడీ కాల్ చేశారండి, అమ్మ వస్తుంది అని. అమ్మ కోసం రైల్వే స్టేషన్కి వెళ్తున్నా. అమ్మ కొండమామిడికాయ పచ్చడి తింటా అంటే కొంచెం బాక్స్లో వేసుకెళ్తున్నాం. మా జేజీ వాళ్ళ ఊరికి వచ్చిందండి పీర్ల పండగని. మా ఇంట్లో ఉన్నప్పుడే నాకు ట్రైన్కు తినిపించింది. అలానే రైల్వే స్టేషన్ పక్కనే అనుకోకండి, ఒక కిలోమీటర్ ఉంటుంది. ఇంకా అమ్మ కోసం ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాను. తీరా రైల్వే స్టేషన్ ఎదురుగా వెళ్ళి చూస్తే ప్లాట్ఫామ్ ఎవరు లేరు, ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. అయ్యో ట్రైన్ వచ్చి వెళ్ళిపోయినట్టుంది, అమ్మ ఎక్కడా అని వెతుకుతున్నాను. నీకోసం ఆడ అడుగుతున్నా.
ఏడకి వెళ్ళింది కూర్చుంటాడా?
ఆ మనుషులే లేరే,
స్టేషన్లో పోయినవా?
ఈడుండి నడుగుతుంటే వెళ్ళిపోయిందమ్మా అన్నాడు. అయ్యో నమస్తే.
ఏమే కానీ రాలే ఇవాళ బండి అమ్మడానికి.
ఏంటి
ఫస్ట్ డబ్బులు ఈ కవర్ ఊరికి తిరిగేటప్పుడు పట్టుకో.
ఎందుకు మా చింతపండు? కేజీన్నర వందంట. ఆషాఢ మాసం అని అమ్మ గోరింటాకు తీసుకొచ్చిందండి. పిల్లల కోసం ఇక్కడ స్వీట్స్ తీసుకుంటుంది. అమ్మ ఎప్పుడు ఉత్త చేతులతో రాదు, ఏదో ఒకటి తెస్తూ ఉంటుంది. అందుకే నేను రైల్వే స్టేషన్కి వెళ్తాను. ఇంక ఇక్కడ స్వీట్స్ తీసుకుంటా టేస్ట్ చూస్తుందండి అమ్మ. ఏదైనా పిల్లలకి తీసుకున్నప్పుడు టేస్ట్ చూసే తీసుకుంటుంది మా అమ్మ.
నువ్వు తీసుకోయే, నువ్వు తిరగ నేను చెబుతా.
ఏంది మీ గోలా?
ఆ నువ్వు పిండి ముద్దలంతా చిన్ను తీసుకో.
తినే
ఏంటన్ను ముఖం నిండా ఇది ఏం చేసుకుంటాం మేము?
ఆరు డజన్లు వస్తాయంట. ఇది బాగుందా?
ఇవన్నీ లైట్ కలర్స్లో పెట్టారు.
ఆ, ఏదో ఈయన
ఇంకేం కావాలి? మొహం కొట్టేయాలి, ఆయన కాదు కొట్టేది. రసం తీసుకో.
మా ఆయన ఉల్లిపాయలు బాగా ఏరుతున్నాడే.
తీసుకుంటే
మూత పెట్టిన దానికి వేరే ధర తీసుకో. ఏం తీసుకోవాలి?
ఉండు, ఎంత
జీలకర్ర ఏమైనా తీసుకుంటా మామూలుగా విడిగా?
జీలకర్ర.
ఉంది చిల్లర.
వద్దులే, నీకు ఎందుకు వద్దులే, తీసుకో.
అలా చిల్లర.
చేస్తే ఇక నీకు గాజు.
ఆద్వి ఎప్పుడొచ్చావు? ఆద్వి ఇక్కడ రోడ్ అంతా నీదే.
అయ్యో ఈ జార్ఖండ్ అనుకున్నావా?
ఆద్వి పట్టుకోగల ఎత్తుకోవాలండి.
జార్ఖండ్ అనుకున్నావా? ఏం తగ్గిపోయినావు రాని బాబు?
సిగ్గుపడుతున్నాడు సిగ్గుపడుతున్నాడు.
ఇయ్యమ్మ పట్టు
ఆద్వి
ఇగో ఇగో అత్త కొన్న చూడు. ఇగో
స్టేజ్ కోసం పరిగెట్టుకుంటూ వచ్చావు నాన్న. హాయ్ అమ్మ ఇలా టైంకి వచ్చాడే. నీ నీ మన
ఏడ తాళం పెట్టాను సరే అప్పుడే.
బండిలోనే సెట్.
బద్దం తగ్గుతాయి
నీ కొడుకు తగ్గాడా? అల్లు మనవాడు తగ్గాడా?
అంటే ముట్టేస్తుంది, కింద పోతుంది మొట్ట.
సరుకులు తీసుకొని వెళ్తుంటే నా అల్లుడు ఎదురయ్యాడు.
బాగా చేస్తుంది బండి కూడా అయిపోయింది.
కాదు ఎప్పుడో వచ్చింది వాళ్ళు.
వాళ్ళు రెండు రోజులు
నువ్వు తీసిన బొమ్మ వీడియోలో నువ్వు
జాగ్రత్తగా వదిలిపెట్టుకలా.
అయ్యేందమ్మా అన్నది.
ఇవి మనకి ఈ పార్సిల్, ఇది గోరింటాకు మన ఇంటికి.
దూరం ఫ్యాన్ తెచ్చా వేసాను కొట్టి ఒక్క కొంటే ఏమో పంపించు ఒక్క.
జాగ్రత్త. వీళ్ళు వీళ్ళు ఏ షాపులో దూరారు అని ఎతుకుతున్నా. చిన్నప్ప మా హస్బెండ్కి మా అమ్మని బస్ ఎక్కిచ్చిరా అని చెప్పా. బస్ ఎక్కిచ్చిరా అని చెప్తే వదిలిపెట్టడానికి వెళ్ళాడు. జోరుగా వాన పడుతుంది.
బస్సు ఎక్కిచ్చిరా అని చెప్తే మా హస్బెండ్ ఏమో ఊర్లో వదిలిపెట్టడానికి వెళ్ళారండి. మా ఊరు నుంచి హాఫ్ అన్ అవర్ జర్నీ ఉంటుంది. జోరుగా వాన పడుతుంది, హెల్మెట్ పెట్టుకెళ్ళలేదు, రైన్ కోట్ తీసుకెళ్ళలేదు. మా అత్తయ్య దేవుడి దగ్గరికి వెళ్ళొచ్చానని నాకు ప్రసాదం పెడుతుంది. ఇంకా బుక్ అయిపోయాడు మా ఆయన. మా అమ్మకి మినరల్ వాటర్ తెచ్చి ఇవ్వాలని చెప్పి మా జేజీ వాళ్ళు ఊరు వెళ్ళాడు. బస్ దగ్గర దించొస్తానని చెప్పి ఊరు వెళ్ళేటప్పటికి నేనేంటి ఇంకా రాడు ఇంకా రాడు హాఫ్ అన్ అవర్ పైన అని వెయిట్ చేస్తున్నా. ఫోన్ చేస్తేనేమో నేను అనంపల్లి వచ్చాను, ఇక్కడ మీ అమ్మ నీళ్ళు లేవని చెప్తే నీళ్ళు ఇవ్వాలని. చూడండి ఇంత వానలో తడుచుకుంటా అక్కడక్కడ ఆగుతా వచ్చాడంట. మా హస్బెండ్ ఏం చెప్పినా కాదని అనరు. ఇంకా అందుకని బుక్ అయిపోయి వానకి జోరు వానకి తడుచుకుంటా అక్కడ బీభత్సమైన వాన పడిందంట. రిటర్న్ వస్తుంటే తడుచుకుంటా నేను అదే నవ్వుకుంటున్నా, బస్సు దగ్గర దించమంటే ఊరికే వెళ్ళావా వదిలిపెట్టడానికని. ఆయన కోసం వెయిట్ చేస్తున్నానండి, వారాహి అమ్మవారి కోసం, పూల కోసం. మా అమ్మ ఏమేమి పంపించిందో చూసేయండి. ఏం చెప్పా నీకు, బస్సు దగ్గర దించిరా అన్న. బస్సు దగ్గర దించి చిన్న మీ డాడీ వచ్చాడు. బాగా తడిచావా? హెల్మెట్ లేకుండా రైన్ కోట్ బస్సు దగ్గర దించి బస్సు దగ్గర దించిరా అని చెప్తే బస్సు వెళ్ళాడు మా హస్బెండ్. వాన ఫుల్ వానలో అరగంట తడిచాడు. ఏమిచ్చి పంపించింది? ఏమైనా వచ్చు కదా, ఏమిచ్చింది అయ్యా అత్త? అత్త ఇచ్చిన బచ్చాలు అల్లుడు తింటున్నాడు. ఏ బా ఈ బాక్స్లో ఏంటి? ఈ బాక్స్లో ఏంటి కదా? ఇంకా వారాహి అమ్మవారికి సన్నజాజి పూలతోటి పూజ చేసుకున్నానండి.
అప్పుడు తెచ్చిందే కదమ్మా.
ఇంకా వేడి వేడి బొప్పట్లు అమ్మవారికి నైవేద్యం పెట్టి
ఎప్పుడు పది రోజుల పైన మేము మేము తాగినప్పుడు.
వెళ్ళేదారిలో హాట్ హాట్గా చేస్తుంటే అమ్మ కొని పంపించింది. అమ్మవారికి బొప్పట్లు నైవేద్యం పెట్టేసి ఇంకా బెల్లం పానకం ప్రీతి అమ్మవారికి మన పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన జనసేన పార్టీ గుర్తుతో ఈ గ్లాస్లో ఇప్పుడు అమ్మవారికి పానకం పెడతా ఉంటానండి. వీడియో ఇక్కడ దాకా చూసారు కదా, లైక్ చేయండి.
నేను
జై బజరంగ్ బలి అను.
చిన్నగా.
ఇది దీన్ని గమనిస్తున్నారు ఇప్పుడు.
దేని గమనియాలి? ఇవి గ్రీన్ లైట్ ఉండాలి, రెడ్ కూడా లేవు, అన్నీ డౌన్ అయిపోయినాయి.
అదే గమనిస్తూ ఉండాలి.
తెచ్చి కూడా రెండు నెలలు నువ్వు అది
నెలైంది.
నేను హాస్టల్ పోయే ముందు.
మామిడికాయ కుళ్ళిపోయింది.
ఎప్పుడైనా గుర్తుపెట్టుకో. రెండు వేల ఇరవై ఒకటి తెచ్చాం ఇది. రెండు వేల ఇరవై ఒకటి, ఐదు సంవత్సరాలు,
ఉమ్,
ఐదు సంవత్సరాలు జరగబట్టింది.
ఉమ్.
బచ్చం తింటా
తిను
అమ్మవారు ప్రస్తాపన
తిను.
నువ్వు తింటా.
వద్దు.
దాన్ని వీడియో తీసాను అమ్మి అతి
బ్లాక్ లిస్ట్ వేసాడా? నా ఫోన్ చేయలా?
తులసమ్మ
ఏం తెచ్చాడు మా కర్రోడు జార్ఖండ్ నుంచి?
గంట గుడ్డు తెచ్చాడు.
ఉంచు, రేపు చెరసాగం చేసుకుందాం.
ఎందుకంటే బెదిరించాడు వచ్చినాడు. నా మాట తొందరగా ఉడుకుద్ది, కుక్కర్లో పడేసా.
దాని తరుగు పోయినా
ఉమ్.
ఆకులు
ఆ, లాస్ట్కి వచ్చాయి.
ఇది దిగిపోయినాయి.
ఉమ్.
ఇంకా రెండు కావాల్సి వస్తుంది.
ఇంకో బాటిల్ ఉందా? లేదా?
తర్వాత తీసేయమ్మా చాలు.